We Love You means let's deliver love to the world where we live together.
WeLoveU అనగా మనం కలిసి జీవించే ప్రపంచానికి ప్రేమను అందిద్దాం.
Clean World Movement will purify the world with the mind of mother.
స్వచ్ఛమైన లోకపు ఉద్యమం ఒక తల్లి యొక్క మనస్సుతో ప్రపంచాన్ని శుద్ధి చేస్తుంది.
Today's coastal cleanup activity is just a start of our lifelong commitment to protect our only planet.
ఈనాటి తీర ప్రాంతాన్ని శుభ్రపరిచే కార్యకలాపం మన ఏకైక గ్రహాన్ని సంరక్షించాలని మన జీవితకాల నిబద్ధత యొక్క ప్రారంభం మాత్రమే.
మనం ప్రపంచ మహాసముద్రాల దినోత్సవాన్ని జరుపుకుంటున్నందున, ఇది మా మహాసముద్రాల కొరకు మీరు చేసే గొప్ప సహకారం.
మీ సంస్థకు అనేక మంది సభ్యులు ఉన్నారని మేము గమనించాం. నిజానికి, వారిలో అనేక మంది యౌవనులు మరియు వారి యవ్వన వయస్సులో, పర్యావరణం పట్ల వారి ప్రేమను మనం ముందే చూడటం చూసి మేము సంతోషిస్తున్నాం.
ఇది భవిష్యత్తులో మా సహకారం యొక్క ప్రారంభం మాత్రమేనని మేము ఆశిస్తున్నాము.
In the future. We love you. We love you. We love you. Yeah!
నేను మొదటగా అంతర్జాతీయ WeLoveU సంస్థ యొక్క ఛైర్ ఉమన్ జాంగ్ గిల్జా గారికి ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను.
Gusto ko po muna magpasalamat kay Zahng Gil-jah, yung chairwoman ng International We Love You Foundation. Nasa Korea po siya.
ఆమె కొరియాలో ఉన్నారు.
Dahil po sa walang sawang pagsasakripisyo at pagpapakita ng magandang halimbawa sa mga volunteers.
అవిశ్రాంతంగా త్యాగం మరియు స్వచ్ఛంద సేవకులకు మంచి మాదిరిలను చూపించడం.